Ranganayak Sagar project ద్వారా పంట పొలాలకు సాగునీరు అందుతున్నట్లు ఎల్లాయిపల్లి రైతులు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం ఎల్లాయిపల్లి గ్రామ శివార్లోని గండి చెరువు మత్తడి పారుతోంది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతోనే తమ గ్రామంలోని చెరువులోకి నీళ్లు చేరినట్లు తెలిపారు. చెరువులోకి చేరిన నీరు చుట్టుపక్కల గ్రామాల రైతులు పంటలు సాగు చేసుకునేందుకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఏనాడు పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావుకు రైతులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఇప్పటి వరకు ఎప్పుడైనా ప్రతి సంవత్సరం ఎండబెట్టుకునడం తప్ప పారించుకోవడం లేదు. మేము మా హరీష్ రావు గారు గోసను మా ఇబ్బంది పడి ఇక్కడ రైతులను ఒప్పించుకుంటాం. ఇక్కడ సర్పంచులను, ఎంపీటీసీలను వాళ్ళందరితో మాట్లాడటం, ఈ భూమి రైతులను ఎట్లా ఒప్పించిండు, ఏం చేసుకున్నాడో ఆయనకే తెలుసు. మాకు ఇంత దగ్గర దగ్గర 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు పైప్ లైన్ వేసడం జరుగుతుంది. పైపుల లైను, పైపులు ఇబ్బంది ఆయనదే తీసుకున్నాడు. ఆయన అన్ని ఇబ్బందులతోని ఈరోజు మాకు మా ఎల్లాయిపల్లె పెద్దగండి చెరువుకు నీళ్లు పడుతున్నాయి కాబట్టి మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ ఇది చేసడం కారణం హరీష్ రావు గారు. ఆయన ఇబ్బంది పడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఒకసారి ఈ నీళ్లను పట్టించుకున్నది లేదు, ఈ కాలువ పన్ను నచ్చడం లేదు, ఎవరు కూడా పట్టించుకునడం లేదు. మాకు ఆ చెరువు నాటుకుంటే 4 ఏళ్ళ ఉంది ఎండిపోవటమే జరుగుతుంది. ఇక ఈరోజు మా హరీష్ రావు గారు ఇబ్బంది పడి మా కష్టం, మా నిష్ఠూరం, మా బాధలు, మా పిల్లల బాధలు, మా బాధలు ఇవన్నిటిని ఆలోచించి మాకు ఈరోజు నీళ్ళు ఇవ్వటం, మా పెదగండి చెరువుకు నీళ్ళు ఇచ్చడం మాకు హరీష్ రావు గారు చాలా పుణ్యం చేసడం జరుగుతుంది.